ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు నామమును బట్టి మీకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకిచ్చిన మరొక అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. మనం చాలాసార్లు ఇలా అనుకుంటూ ఉంటాం కదా, దేవుడు నా ప్రార్థనలు వింటున్నాడా, దేవుని సన్నిధిలోకి నా ప్రార్థనలు చేరుతున్నాయా లేదా అనేసి ఇలా ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ దేవుడు మనల్ని ఎప్పుడు తన చల్లని రెక్కల కింద భద్రపరుస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉన్నాం. ప్రతి విషయంలో, ప్రతిరోజు, ప్రతి క్షణము దేవుడు మనతో ఉండి నడిపిస్తూ ఉన్నాడు. తన కృపను, తన సహాయాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. తన కనుదృష్టి మనపైన ఉంచుతూ ఉన్నాడు. మన ప్రార్థనల వైపు ఆయన చెవి ఎప్పుడూ కూడా ఒగ్గి ఉంచుతూ ఉన్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనం అడగక ముందే మన అక్కర్లన్నీ కూడా ఆయన తీరుస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు ఇలా చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనం చూసినట్లయితే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరుడెక్కువ చేసుకొనగలడు? కనుక మనం చాలా రీతిలుగా చింతిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, దిగులు చెందుతూ ఉంటాం. కానీ దేవుడు ఆకాశ పక్షులను చూపిస్తూ దేవుడు మనకి మంచి పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. మరి ఆకాశ పక్షులకు అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, కానీ ప్రతిరోజు కూడా వాటిని ఎంతో దేవుడు మరి పోషిస్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో వాటికి తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. చిన్న పక్షులు, అల్పజీవులు అయినటువంటి ఆకాశ పక్షులనే దేవుడు అంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. తన స్వరూపంలో తన పోలికగా చేసుకున్న మనల్ని ఇంకా ఎక్కువగా బహుగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు వాక్యం ఇలా తెలియజేస్తుంది, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీరు దేని గురించి కూడా చింతించొద్దు, బాధపడొద్దు, దిగులు చెందొద్దు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనం మన ప్రతి ప్రార్థన దేవుడు వింటూ ఉన్నాడు. మనము ప్రార్థించకపోయినా దేవుడికి మనకి అవసరంగా ఉన్నది, మనకి అక్కరగా ఉన్నదేదో, మనకి ఏది కావాలో దేవునికి తెలుసు కదా. దేవుడు తగిన సమయంలో దేవుడు మనకి ఇస్తాడు. కనుక మనము నిరీక్షణతో, విశ్వాసముతో ప్రార్థిస్తూ మరి దేవుని సన్నిధిలో కనిపెట్టినట్లయితే మనము అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా గొప్ప ప్రతిఫలాన్ని మన జీవితంలో అనుభవించగలుగుతూ ఉంటాం. అందుకే దేవుడు ఇలా చెప్తూ ఉన్నాడు, కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. కనుక ముందుగా దేవుని సన్నిధిని, ఆయన రాజ్యాన్ని, నిత్య జీవానికి మార్గాన్ని మనము వెతికినట్లయితే దేవుడు మనకి కావలసిన ప్రతి దాన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. అడగక ముందే దేవుడు మన అక్కర్లు తీరుస్తున్న దేవుడు, అడిగిన దాన్ని ఇంకా ఎంతో నిశ్చయముగా దేవుడు మనకిస్తూ ఉంటాడు కదా. దేవుడు ఒక చక్కటి మాటను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మత్తయి మత్తయి సువార్త 7వ అధ్యాయము 9వ వచనములో చూసినట్లయితే, మీలో ఎవడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగియుండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడిగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవెనలను ఇచ్చును. కనుక దేవుడు మనము అడిగిన దానికంటే ఎక్కువగా రెట్టింపు ఆశీర్వాదాలను, మనము కొంచెమే అడుగుతాం, దేవుడు ఇంకా ఎంతో శ్రేష్టమైన ఈవెన్లను, బహుమానాలను ఇవ్వాలని దేవుడు మరి ఎదురు చూస్తూ ఉన్నాడు. మనము తగిన సమయంలో దేవుడు మనకి వాటిని అనుగ్రహిస్తూ ఉంటాడు. యోసేపు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, బంధకాలతో ఉన్నటువంటి యోసేపు జీవితంలో ఒకానొక రోజున దేవుడు యోసేపును హెచ్చించి, ఆశీర్వదించి, అభివృద్ధి పరిచి మరి దేవుడిని ఎంతో ఉన్నతంగా మరి యోసేపును దేవుడు హెచ్చించాడు. మరి తను త్రోసివేసినటువంటి అన్నలకు ఆధారంగా దేవుడు యోసేపును చేశాడు. అలాగే మనకు అక్కరగా ఉన్నవేవో దేవునికి తెలుసు. మనము ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నామో, మనము వేటిని వేటిని ఎదుర్కొంటూ ఉన్నామో మన ప్రతి అవసరతలు దేవునికి తెలుసు. మనము నిరుత్సాహములో, నిస్పృహలో, మరి ఒంటరి స్థితిలో ఉన్నటువంటి మన పరిస్థితినంతా చూస్తున్నటువంటి దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. మన ప్రతి బంధకాల నుంచి విడుదల చేసి ఆశీర్వదించి దీవిస్తాడు. కనుక దేవుడు చెప్తూ ఉన్నాడు, మరి ముందుగా మీరు దేవుని రాజ్యాన్ని మరి ఆయన నీతిని వెతకండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి అనేసి దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక మనము వేటిని వేటిని వెతకాలంటే దేవుని వాక్యాన్ని మనము ముందుగా వెతకాలి. దేవుని సన్నిధిని మనము ముందుగా వెతికినట్లయితే దేవుడు మన ప్రతి అవసరతను తీర్చి ఆశీర్వదిస్తాడు కదా. సామెతలు 4వ అధ్యాయము 20వ వచనములో, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకునుము, అవి దొరికిన వారికి జీవమును వారి సర్వ శరీరమునకును ఆరోగ్యమును ఇచ్చును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకొనుమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక మనం ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడే వారముగా, దేవుని సన్నిధిని వెతికే వారముగా, ఆయన వాక్యాన్ని వినేవారముగా ఉన్నట్లయితే దేవుడు మనకి కొదువుగా అక్కరగా ఉన్నవేవో ప్రతి దాన్ని దేవుడు మనకి ఇస్తాడు. కనుక దేవుడు ఇచ్చే బహుమానం కోసం మనం ఎదురు చూస్తూ ఉందాం. అట్టి కృపా దీవెన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నీకు స్తోత్రములు ప్రభువా, నీవు మాకు తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ ప్రభువా నైనా మంచి జ్ఞానమునిచ్చి ప్రభువా నీ వాక్యానుసారంగా నడుచుకునే శక్తిని మాకు ప్రసాదించండి. మొదట నీ రాజ్యమును నీ నీతిని వెతికేవారముగా మమ్మల్ని చేయండి. నీ కృపా సహాయాలు మాకు అనుగ్రహించండి. మాకు ఏది కొదువుగా ఉందో, ఏది అక్కరగా ఉందో, ఏది కావాలో నీకు సమస్తము ఎరిగిన దేవుడవు. మాకు సహాయము చేసి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.